నమస్తే అండి, నేను నాగశ్రీ, nagasree diaries YouTube ఛానల్కి స్వాగతం. నేను ఒక ప్లేస్కి వచ్చానండి. అయితే వచ్చేటప్పుడు ఏంటంటే వాళ్ళు లొకేషన్ పంపించారు. పెద్ద బోర్డు అన్నీ ఉంటాయని అనుకున్నాను, బోర్డు లేదు. విచిత్రం ఏంటంటే ఇప్పుడు ఈ మధ్య కాలంలో బోర్డు లేకుండా అనేది నేను ఇదే చూడటం. సాధారణంగా ఏదైనా ఒక ప్రోడక్ట్ని మనం పరిచయం చేసుకోవాలి, ఒక బిజినెస్ చేయాలంటే ఖచ్చితంగా బోర్డు అనేది ఉంటుంది కదా. కానీ ఇక్కడ బోర్డు కూడా లేదు. కానీ మేము మంచి క్వాలిటీ ఇస్తామంటున్నారు. అసలు దాని గురించి అన్నీ కూడా తెలుసుకుందామంటే మీరు వీడియోని స్కిప్ చేయకండి. దీని గురించి నేను ముందుగా ఒక రెండు మాటలు మాట్లాడాలి. మామూలుగా పట్టు చీర విషయానికి వస్తే ఇప్పటికీ కూడా కంచికి వెళ్ళి తెచ్చుకోవడం అనేది చాలామందికి అలవాటు. అంటే మనం ఎన్ని స్టోర్లు ఎన్ని చూపించినా కూడా కంచికి వెళ్ళి తెచ్చుకునేవారు ఇంకా చాలామంది ఉన్నారు. అయితే నాకు ఒకరి ద్వారా పరిచయం, నేను ఒక ఫంక్షన్కి వెళ్ళినప్పుడు మా ఫ్రెండ్ కట్టుకుంటే, ఈ మధ్యకాలంలో కాదండి, ఒక 4 months అవుతుంది, దీని వెనకాల చాలా కథ ఉంది. తనని అడిగినప్పుడు చాలా బాగుందండి చీర, మొత్తం వాళ్ళంతా కూడా తీసుకున్నారు శారీస్, చాలా బాగున్నాయి, కంచికి వెళ్ళారేమో అని అనుకున్నా. కాదు, హైదరాబాదేనండి అన్నారు. మరి ఎందుకు నాకు చెప్పండి, ఆలస్యం చేయొద్దు, మా సబ్స్క్రైబర్లకు యూజ్ అవుతుంది కదా అంటే నాకు వాళ్ళ నెంబర్స్ ఇచ్చారు. వాళ్ళ గురించి తెలుసుకున్నప్పుడు చాలా ఆసక్తిగా అనిపించిందండి. కాంచీపురానికి దగ్గరలోనే దేవికాపురం అని ఒక విలేజ్ ఉంది. ఆ విలేజ్ నుంచి కొంచెం లోపలికి వెళ్తే కనుక అందరు ఇలా పట్టు చీరలు వేసేవారే. మనకి తమిళనాడుకు వెళ్ళినప్పుడు కంచిపట్టు చీరల గురించి నేను వీళ్ళేనే కాదు, నేను మామూలుగా వేరే వాళ్ళ ద్వారా కూడా తెలుసుకున్నాను. ఊర్లో ఎంతమంది ఉంటే అంతమంది ఆ పట్టు చీర నేసే పని మీదే ఉంటారటండి. ప్యూర్ కంచిపట్టు చీర. అయితే అక్కడి నుంచి మనకు స్టోర్లు వాళ్ళు తీసుకొచ్చి ఇక్కడ స్టోర్లో పెట్టి మనకు సేల్ చేస్తూ ఉంటారు. నా ఆలోచన విధానం ఏంటంటే డైరెక్ట్ తయారీదారి దగ్గరికి వెళ్ళాలి అనేది నా కోరిక. ఎందుకంటే ప్రైస్ విషయం కొంచెం తగ్గుతుంది, ఆ విషయం పక్కన పెట్టినా మంచి క్వాలిటీ అనేది మనకి ఏంటంటే మగ్గం నుంచి అలా కొత్త చీర రాగానే ఇలా మనకు వస్తుంది అనమాట. నాకు అలా చెయ్యాలంటే ఆల్మోస్ట్ చాలా ప్రయత్నాలు అలా చేసుకుంటూ వస్తున్నాను. ఒక రాజస్థాన్ కావచ్చు, లేదంటే చీరాలు వెళ్ళి మగ్గాలు కావచ్చు, లేకపోతే ఇంకొక చోట కావచ్చు, మంగళగిరిలు కావచ్చు, ఇలా పెడుతున్నది ఎందుకు అని అంటే డైరెక్ట్ తయారీదారుని పరిచయం చేయాలని.
ఇప్పుడు వీళ్ళ గురించి కూడా అదే చెప్పబోతున్నానండి. వీళ్ళు తమిళనాడు నుంచి వచ్చి వేరే చోట అంటే సిటీలోనే ఉండి వాళ్ళు సేల్ చేస్తున్నారు. వీళ్ళ దగ్గర ఏంటంటే ప్రత్యేకించి బ్రైడల్ కలెక్షన్ చాలా బాగుంటుంది. 20,000 నుంచి ఇక 2 lakhs వరకు కూడా పట్టు చీరలు ఉంటాయి. మామూలుగా ఈ మాదిరి ప్యూర్ కంచిపట్టు చీరలు కావాలంటే మనం కంచికి వెడుతూ ఉంటాం. కంచి చీర అనేది ఇప్పటికీ కట్టుకునే వాళ్ళు చాలా మంది ఉన్నారు. అంటే ఇక సిటీస్ ఇవన్నీ మనం ఎన్ని చూపించినా ఒప్పుకోరు, కంచికి వెళ్ళి తెచ్చుకుంటారు. అటువంటి వారి కోసమే ఈ వీడియో అండి. అయితే ఇంకొకటి కూడా ఇక్కడ వీళ్ళ గురించి నేను ఈ చెప్తున్నదే కాకుండా కొన్ని స్పెషల్స్ కూడా ఉన్నాయి. ప్రతి చీర కూడా ఆ కలెక్షన్ మీకే ఉంటుంది, ఆ డిజైన్ మీకే ఉంటుంది, అటువంటివి ఉంటాయి. అలా అని ఓ కుప్పలు తెప్పలుగా వందల వందల చీరలు ఉంటాం, లిమిటెడ్ స్టాక్ ఉంటుంది, అందులోంచి మనం సెలెక్ట్ చేసుకోవాలి. వీళ్ళు చాలా కాలంగా ఇక్కడ చేస్తున్నారు. అప్పుడు నేను అడిగినప్పుడు ఏమన్నారంటే, మేము ప్లేస్ చేంజ్ అవుతామండి, చేంజ్ అయిన తర్వాత నాగశ్రీ గారు మేము మీకు అది ఆ ప్లేస్ అడ్రస్ అది ఇస్తాం, మీరు రండి, ఫస్ట్ మీరు చీరలు చూడండి, బాగున్నాయి, మీ మనసుకు నచ్చాయి అని అనిపించిన తర్వాతే మీరు మీ సబ్స్క్రైబర్లకి వీడియో చూపించండి అన్నారు. వాళ్ళు అంత కాన్ఫిడెంట్గా చెప్పినప్పుడు ఖచ్చితంగా బాగుంటాయి కదండి. ఎందుకంటే అదేదో నేను చూసేదేదో వీడియో చూసి మీకే అందిస్తాను. మరి మిగిలిన వివరాలు అసలు మనం ఇక్కడికి ఎలా రావాలి, ఎలా పర్చేజ్ చేయాలి, ఏంటి ఈ విశేషాలన్నీ కూడా వీడియోలో తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని కూడా క్లిక్ చేయండి. వీడియోని మాత్రం అసలు స్కిప్ చేయకండి, చేస్తే మీరే మిస్ అయిపోతారు. అటువంటి బెస్ట్ క్వాలిటీ ప్యూర్ కంచిపట్టు చీరలు, అసలు సిసలు కంచిపట్టు చీరలే నేను మీకు చూపిస్తున్నాను. రండి. నమస్తే చారి గారు. ఈయనేనండి, వీళ్ళే తమిళనాడు దగ్గర ఉన్న అంటే కాంచీపురం తెలియని వాళ్ళు అంటూ లేరు. కంచి కామాక్షమ్మ కొలువై ఉంది. అక్కడికి మన అమ్మవారి దర్శనంతో పాటు దర్శనానికి వెళ్ళిన వాళ్ళకు చీర ఖచ్చితంగా కొంటాం. ఇక పెళ్ళిళ్ళకైతే ఇప్పుడు కాదండి, ఒక 25 ఏళ్ళు 30 ఏళ్ళ నుంచి కూడా నేను వింటున్నాను, కంచికి వెళ్ళి పెళ్లి చీరలు అదే పట్టు చీరలు తెచ్చుకున్నాం అని చెప్తూ ఉంటారు. ఇప్పటికీ కూడా అలా వెళ్ళి ఆ చీర తెచ్చుకునే అంటే అక్కడే క్వాలిటీ దొరుకుతుంది అనే ఒక నమ్మకం అందరికీ ఉంది. ఆ నమ్మకాన్ని వీళ్ళు నిలబెట్టుకుంటూ వస్తున్నారు. కాంచీపురం దగ్గర దేవికాపురం అనే ఒక విలేజ్ ఉందండి. విలేజ్ నుంచి లోపల మీరు అన్నీ కూడా మగ్గాల మీదే మీరు నేయడం అనేది జరుగుతుంది. సో మిగతా డీటెయిల్స్ అన్నీ కూడా మనం చారి గారిని అడిగి తెలుసుకుందామండి. ఇంకొకటి కూడా ఎలా పర్చేజ్ చేయాలి ఏంటి, మరి బోర్డు లేదు ఏం లేదని మీరు అంటున్నారు కదా, మీరు మాత్రం ఖచ్చితంగా అపాయింట్మెంట్ తీసుకోవాలండి అనొచ్చు. అపాయింట్మెంట్ తీసుకునేంత ఇది అంటే కొంతమంది కొంచెం వెటకారంగా నాకు కమెంట్ పెడుతూ ఉంటారు కదా. అపాయింట్మెంట్ అని ఎందుకు అన్నానంటే మనకి ఏమి బల్క్గా షోరూమ్ లాగా ఎక్కువ ఉండవండి, లిమిటెడ్ స్టాకు, బెస్ట్ క్వాలిటీ. మీరు వచ్చినప్పుడు మీకు మరొకరు డిస్టర్బెన్స్ లేకుండా నేను నెంబర్స్ ఇస్తాను కాబట్టి మీరు చక్కగా వారు కాల్ చేస్తే మీ టైం చెప్తే ఆ టైం మీకు ఆ స్లాట్ మీకు కేటాయిస్తారు. ఆ కాసేపట్లో మీకు నచ్చినవన్నీ మీరు ఓపికగా చూసుకోవచ్చు. ఇక తర్వాత అబ్రాడ్లో ఉన్న వాళ్ళు మరి బాగా నచ్చాయండి ఎలాగంటే కనుక మీకు వీడియో కాల్ అవైలబుల్ ఉంది. మీరు స్లాట్ బుక్ చేసుకుంటే మీరు ఏం వద్దని ఏం చెయ్యొద్దు, జస్ట్ వాళ్ళు కాల్ చేయండి, వాళ్ళ టైం మీకు చెప్పేస్తారు. చక్కగా ఆ టైం ప్రకారం మీరు వీడియో కాల్ చేస్తే మీకు చీరలు కూడా చూపిస్తారు. చారి గారు, ఎంత నుంచి ప్రైస్ స్టార్ట్ అవుతాయి?
మనకు 20,000 నుంచి 2 lakhs వరకు ఉంటాయి.
20,000 నుంచి 2 lakhs వరకు.
స్టార్టింగ్ 20,000.
స్టార్టింగ్ మాత్రం 20 ఉంటుంది. ఓకే, మరి ఆలస్యం చేయకుండా చీరలు చూసేద్దామండి. ఒక్కొక్క చీర గురించి చారి గారి మాటల్లో వినేద్దాం రండి.
గో.
చెప్పాను కదండి, వీళ్ళకి సంబంధించి చాలా ప్రత్యేకతలు ఉన్నాయి. చారి గారిని ఏంటంటే నేను క్వశ్చన్స్ వేసి ఇబ్బంది పెట్టేసే కంటే కూడా నాతో ఆయన చెప్పింది నేను మీకు షేర్ చేస్తాను. కరోనాకు ముందు ఏంటంటే వస్త్రరంగం కావచ్చు, అంటే ఇలా మగ్గం మీద చీర నేసేవాళ్ళు ఏదైనా కూడా చాలా మంచి ఒక వెలుగు వెలుగుతూ వెళ్ళేదండి. ఈ వ్యాపారం అనే కాదు, అన్ని వ్యాపారాలు కూడా. ఒక్క కరోనా కారణంగా 2 years products ఆగిపోయి ఆదాయం లేక చేసిన చీరలు ఉండిపోయి వీళ్ళే అని కాదు ఎన్ని ప్రొడక్ట్ ఇబ్బందులు పడ్డారండి. ఒక్క ఆ టైంలో కొంత ఎంప్లాయీస్ గవర్నమెంట్ అంటే మళ్ళీ ఇలా చెప్పకూడదు మనం, కొంత ఉద్యోగస్తులు లాంటి వాళ్ళకి ఏదైనా రిలాక్స్ దొరికిందేమో తప్ప అన్ని రంగాలు ఇబ్బంది పడ్డాయండి. అయితే కరోనా తర్వాత ఏంటంటే చాలామందికి షాపింగ్కి ఎక్కడికైనా వేరే ఊరు చేయాలన్నా లేకపోతే షాపులకు వెళ్ళాలి, ఇప్పటికీ స్టిల్ ఆ భయం కొనసాగుతోంది. అందువలన ఏంటంటే ఇలా మాలాగా యూట్యూబ్స్ని ఎంకరేజ్ చేయడం కూడా ఎక్కువైంది. ఎందుకనంటే మంచి క్వాలిటీని నేను కూడా ప్లాట్ఫామ్ తీసుకురావడానికి అవకాశం దక్కుతోంది, మీరు కూడా చక్కగా ఏంటంటే ఇబ్బంది లేకుండా తీసుకుంటున్నారు. సరే, ఇక వీళ్ళ విషయానికి వస్తే కరోనా సమయంలో చాలా చాలా ఇబ్బందులు పడి ఇది ఇలా కాదు మనమే వాళ్ళ దగ్గరికి వెళ్ళాలి అని ఒక ఆలోచన చేసుకుని వీళ్ళ వీళ్ళ ప్రొడక్ట్ అంటే వీళ్ళ పట్టు చీరలన్నీ కూడా స్టాక్ తీసుకుని బంజారా హిల్స్లో ఒక ఇంట్లో పెట్టి వీళ్ళు సేల్ చేయడం స్టార్ట్ చేశారు. వీళ్ళకి చాలామంది అంటే చీరలు తీసుకున్న వాళ్ళు ఏమీ లేదండి, మౌత్ పబ్లిసిటీ అంతే. ఇంకా ఒక బోర్డు లేదు, లేకపోతే నాలా యూట్యూబ్ ఛానల్ ఆశ్రయించలేదు, ఏదీ లేదు. ఒక్క మౌత్ పబ్లిసిటీ తోటే ఇది నేను కొనుక్కున్నాను చాలా బాగుంది మీరు కొనుక్కోండి అని అలా మౌత్ పబ్లిసిటీ తోటి వీళ్ళు చాలా చక్కటి సేల్ చేస్తున్నారు. మీరు నమ్మరు కానీ మన తెలుగు రాష్ట్రాల విషయానికి వస్తే ఆంధ్రాలో అయితే వైజాగ్ నుంచి మొదలు పెడితే ఇటు తిరుపతి దాకా ఎంతో మంది వచ్చి తీసుకువెళ్తున్న వాళ్ళు ఉన్నారు. అందుకే నేను చెప్పేది ఏంటంటే వీళ్ళ స్పెషల్ ఏంటి అని అంటే చీరలు ఎలాగో అసలు మనం మాట్లాడక్కర్లేదని అంత బాగున్నాయి చీరలు. టైం అనేది ఎందుకు అంటున్నానంటే వీళ్ళు ఒక్కొక్కరికి ఒక్కొక్క టైం ఇస్తున్నారు. మరి ఒకేసారి 100 మంది వచ్చినా అందరికీ కావాల్సింది ఇవ్వలేరు. మీకు బెస్ట్ క్వాలిటీ డైరెక్ట్ కంచిలో ఉన్న, అంటే మీరు కంచి ఏ షోరూమ్కి అయితే వెళ్ళి కొంటారో అటువంటి క్వాలిటీలో అటువంటి పట్టు చీరే కావాలంటే మీరు చక్కగా వీళ్ళకి కాల్ చేస్తే వాళ్ళు మీకు టైం ఇస్తారు. ఆ టైం ప్రకారం వచ్చి మీకు నచ్చిన చీరలు మీరు చూసుకోవచ్చండి. ఇక వీళ్ళ గురించి చెప్పేశాం కాబట్టి మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. చారి గారు, ఈ చీర గురించి మీరు ఎక్స్ప్లెయిన్ చేయండి. ఇది ఫస్ట్ ఈ 20 నుంచి స్టార్ట్ చేస్తున్నాం కదా,
20.
ఇది ఎంత ఉంటుంది ప్రైస్?
మనకు కాస్ట్లీ పెట్టేస్తుంది, 20 పెట్టింది ఇప్పుడు. ఇప్పుడైతే 20 పెట్టి 30-40 థౌసండ్లో ఉంది.
40 నుంచి.
అచ్చా, అలానే కదా, మొత్తం 20 నుంచి మనం ఉంటాయి కాబట్టి ఇప్పుడు కొన్ని వెరైటీస్ అయితే చూపిద్దాం, ఓకేనా? ఇది బాగుంది, చెప్పండి దీన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తే బాగుంటుంది. ఇందులో ఏమైనా silver zari, gold zari?
Silver and gold thread zari వస్తుంది మనకు.
Silver and gold. Okay okay. ఎంతవరకు ఉండొచ్చండి ఇటువంటి శారీస్?
మనకు మ్యాక్సిమం 20,000 నుంచి స్టార్ట్గా ఉంటాయి.
స్టార్ట్ ఉంటాయి. ఓకే,
మనకు ఇంకొంచెం క్వాలిటీ బెటర్గా కావాలి, జరీ ప్యూర్ కావాలంటే ప్రైస్ కూడా పెరుగుతూ ఉంటుంది.
పెరుగుతూ వెళ్తుంది. ఓకే, కానీ ఎక్స్క్లూజివ్ శారీస్ అండి, మీకు మార్కెట్లో అయితే దొరికేవి కాదు. డైరెక్ట్ మగ్గం నుంచి మనకి ఇక్కడ రావటం. ఆల్మోస్ట్ ఒక 200-300 శారీ ఉంటుంది కాబట్టి మీరు వచ్చినప్పుడు మీకు నచ్చిన మీరు చక్కగా సెలెక్ట్ చేసుకోవచ్చు. మీరందరూ ప్రోత్సాహం ఇస్తే ఇంకా చాలా మంచి స్టాక్ వీళ్ళు తీసుకొచ్చి బిజినెస్ డెవలప్ చేసుకుంటారు. ఏమో దేవుడి దయ వల్ల మనం వెళ్ళిన ప్రతి చోట కూడా మనం ఎంకరేజ్ చేస్తూ వచ్చాం కాబట్టి బాగుంటే దీన్ని కూడా పెద్ద షోరూమ్ చేసేద్దాం. <laughs> ఇది బ్లౌజు ప్లెయిన్ వచ్చిందండి, తెలుస్తోంది చారి గారు, కంచిపట్టు ఫ్యాబ్రిక్ తెలుస్తోంది, చాలా బాగుంది. మనకి కంచిపట్టులో ఏంటంటే ఎక్కువగా జరీ వార్పు, జరీవే జరీ రా తక్కువేమో వచ్చేది కదా, ప్యూర్ పట్టుపై పట్టు వస్తుంది,
అవును. మనకు ప్యూర్ పట్టులో ఏంటంటే జరీ తక్కువగా ఉంటుంది, థ్రెడ్ ఎక్కువగా వస్తుంది, మనకు క్వాలిటీ అనేది బెటర్గా వస్తుంది.
థ్రెడ్ ఎక్కువ. ఇది ప్లెయిన్ వచ్చిందండి. ఇటువంటి వెరైటీస్ కూడా చాలా ఉన్నాయి. ఇది మనకి ఏంటంటే ఫ్యాన్సీ వెరైటీలా ఉంటుంది, పార్టీ వేర్ శారీలా ఉంటుంది, ఇలాంటివి కూడా చాలా ఉంటాయి. నేను ఏంటంటే ఫస్ట్ వీళ్ళ పరిచయం చేద్దామని అనుకున్నాను కాబట్టి కొన్ని బ్రీఫ్గా అలా అలా చూపిస్తాను. నెక్స్ట్ వీళ్ళు పర్మిషన్ తీసుకుని 4 తర్వాత వీళ్ళు అధికారికంగా ఓపెన్ చేస్తున్నారు. అప్పుడు నేను మీకు సేల్స్ పర్పస్గా ఒకసారి 20,000వి, ఒకసారి 25, ఒకసారి 30వి అలా నేను మీకు తప్పకుండా వీడియో అందిస్తాను. ఇది కూడా చూడండి, ఇదైతే అసలు బ్యూటిఫుల్ శారీ అండి.
ఇది మనకు కడ్డీ బార్డర్తో వస్తుంది, కాంట్రాస్ట్. మనం ఇందాక చూసింది సెల్ఫ్ కదా మేడం, ఇది కాంట్రాస్ట్లో వస్తుంది.
అవును, కాంట్రాస్ట్లో వస్తుంది. ఓకే,
మనకు మినిమం సైజ్ బార్డర్ వస్తుంది, మరీ చిన్నది కాదు పెద్దది కాదు, కొంచెం కాంట్రాస్టింగ్గా లుక్ బాగుంటుంది.
కాదు, అవును, చాలా బాగుంది. ఇది ఎంత బాగుందంటేనంటే పట్టు అసలు చాలా బాగుంది. దీని బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ వస్తుంది.
కాంట్రాస్ట్గానే ఉంటుంది. కాంట్రాస్ట్లో వచ్చి మనకు ప్లెయిన్ బార్డర్ వస్తుంది,
వావ్, బ్యూటిఫుల్ శారీ, చాలా అందంగా ఉందండి. ప్యూర్ కంచిపట్టు చీరలు మగ్గం నుంచి మీకు అలా డైరెక్ట్ రావడమే. నెక్స్ట్ అయితే అసలు ఈ కలర్ నాకు తెలిసి బయట దొరకాలంటే మీరు చాలా సెర్చ్ చేసుకోవాలి, అంత బాగుందండి కలర్. లైట్ లావెండర్ కలర్ అని కూడా అనలేము, డిఫరెంట్గా ఉంది, English colour, pastel colour, మొత్తం అంతా సెల్ఫ్ వచ్చింది.
pastel colour సెల్ఫ్ వస్తుంది. యాక్చువల్లీ మనకు హైదరాబాద్లో ఇక్కడ దొరకలేని కలర్స్ కూడా మన స్టోర్లో ఈజీగా దొరికేస్తాయి. లైట్ షేడ్స్.
అచ్చా, ఓకే, అది కూడా ఉందండి. చక్కగా మీకు ఎక్కడ బయట దొరకని కలర్స్ వీళ్ళ దగ్గర అవైలబుల్ ఉంటాయి. మీ ఇంటి శుభకార్యానికి ప్యూర్ కంచిపట్టు చీరలండి, మళ్ళీ మామూలుగా అటు ఇటు కాదు, ప్యూర్ కంచిపట్టు చీరలు. కాంచీపురం దగ్గర దేవికాపురం అనే విలేజ్ దగ్గర వీళ్ళు సొంతంగా తయారు చేసిన చీరలే మీకు పరిచయం చేస్తున్నాను. దీని బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది.
బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది. ప్లస్ మనకి ఇది జరీ ఏంటంటే gold and silver mix zari ఉంటుంది.
అది
అంటే మనకు సిల్వర్ రెగ్యులర్గా వస్తుంది, గోల్డ్ రెగ్యులర్గా వస్తుంది కదా, అలా కాకుండా రెండు మిక్స్ జరీ వస్తుంది.
అది చాలా బాగుంది, కొత్తగా వస్తుందండి ఇలా, చాలా అందంగా ఉంది ఇది. నెక్స్ట్ కలర్ మంచి బేబీ పింక్, ఇది కూడా బ్యూటిఫుల్ శారీ అండి. శారీ గారు ఇప్పుడు మనం చూపించినంత వరకు 3 చీరలు అయితే మైండ్ బ్లోయింగ్. నిజంగా మళ్ళీ పట్టు చీర కొంటే మా ఇంట్లో తిడతారు, లేకపోతే కొనుక్కుందరు. సరే, ఆ విషయం పక్కన పెడితే మీకు వీక్కి మగ్గం మీద ఎన్ని తయారవుతాయండి?
మనకు వీక్లీ మగ్గం మీద ఒక 250 శారీస్ అట్లా వస్తాయి.
250 శారీస్
250 sarees weekly one time వచ్చేస్తాయి మనకు హైదరాబాద్ కోసం.
హైదరాబాద్కి వచ్చేస్తాయి.
అలాగే మనకు వేరే స్టోర్స్కి కూడా సప్లై చేస్తుంటాం మనం.
ఓకే, వీళ్ళు నేను మాట్లాడినప్పుడు చెప్పారండి, వీక్ ఏంటంటే ఇప్పుడు ఆయన 250 అన్నారు, మామూలుగా అయితే ఒక్కోసారి 500 అట్లా కూడా వస్తుంటాయి. అయితే అవన్నీ కూడా మీరు ఏదైతే డిజైనర్ స్టూడియో అనుకుంటున్నారో, ఏదైతే పెద్ద పెద్ద అంటున్నారో ఆ స్టోర్స్కి వెళ్ళిపోతాయి. ఆ తర్వాత ఏంటంటే బోటిక్స్ వాళ్ళు కూడా, డిజైనర్ స్టూడియోల వాళ్ళు చాలామంది తీసుకెళ్తూ ఉంటారు. ఇప్పుడు నేను ఒక రకంగా చెప్పాలంటే మీకు డైరెక్ట్ అవుట్లెట్లు పరిచయం చేస్తున్నా. ఇక మీరు డిజైనర్ స్టూడియోకి వెళ్ళి అంటే అక్కడికి ఇక్కడికి ప్రైస్ ఏమైనా మార్జిన్ వస్తుందా? ఇప్పుడు సపోజ్ ఇది డిజైనర్ మనకి పెద్ద షాప్ షోరూమ్కి వెళ్తాం, ఓ 50 ఉంటుంది. మీ దగ్గర ఏమైనా మార్జిన్ కొంచెం తగ్గే అవకాశం ఉంటుందా?
డెఫినెట్గా చేంజ్ ఉంటుంది, ఎందుకంటే మా దగ్గర నుంచి పర్చేజ్ చేసి తీసుకెళ్తారు కాబట్టి వాళ్ళకు మాకు చాలా డిఫరెన్స్ ఉంటుంది.
డెఫినెట్గా చేంజ్ ఉంటుంది, డిఫరెన్స్ ఉంటుంది. అదే నాకు కావాల్సింది కూడా అదే. ఎందుకంటే మనం డైరెక్ట్ తయారీదారి దగ్గరికి మనం వెళ్ళినప్పుడు ఏమవుతుందంటే 100 రూపాయలు మార్కెట్లో ఉన్న చీర వీళ్ళ దగ్గర ఏ 70కో అంటే అట్లా వీళ్ళు కూడా కొంచెం లాభం వేసుకోవాలి కదా మరి పాపం అంత దూరం నుంచి వచ్చినప్పుడు ఇంటి రెంట్లు ఉంటాయి, ఇలా చాలా ఉంటాయి కాబట్టి. కానీ డెఫినెట్గా మార్కెట్ కంటే కూడా మీకు డిఫరెంట్ ప్రైస్ అయితే వస్తుంది కదండి.
కంపల్సరీ వస్తుంది.
ఇది కూడా చాలా బాగుంది, మంచి పింక్. దీనికి ఏదైనా కాంట్రాస్ట్ బ్లౌజ్ వెళ్తే చాలా బాగుంటుంది. ఏంటో ఇవాళ నేను పరిచయం అన్నాను కానీ షో చేసేస్తున్నా. మీకు ఏదైనా నచ్చితే ఎవరికైనా మీరు కొరియర్ చేస్తారా, పంపిస్తారా?
చేస్తాం. ఆన్లైన్ షాపింగ్ కూడా ఉంది.
ఓకే, ఇది ఎంత ఉంది ఏమైనా మీకు ఐడియా ఉందా?
ఇది మనకు 35,000లో వస్తుంది.
35,000లో వస్తుంది. ఇంక ఇదైతే మాటలు లేవండి, ప్యూర్ కంచిపట్టు చీర, మొత్తం కొంచెం లైట్ గోల్డ్ కదా, లైట్ గోల్డ్ మొత్తం అంతా కూడా వీవింగ్లో వచ్చింది, చాలా బాగుంది.
గోల్డ్ మనకు
మనకి ఈ మాదిరి ప్యూర్ కంచిపట్టు చీరలు రేర్గా దొరుకుతున్నాయండి. అంటే డైరెక్ట్ మనకి తమిళనాడులో మగ్గాల మీద తయారైన చీరలు కొంచెం తక్కువ దొరుకుతున్నాయి. ఇది ఇంకా అసలు మైండ్ బ్లోయింగ్ భయ్యా, అంత బాగుంది చీర. కలర్ కాంబినేషన్ కానీ బోర్డర్ కానీ మంచి లావెండర్ అండి. ఇప్పుడు ప్రస్తుతానికి ఈ కలరే ట్రెండింగ్లో ఉంది పట్టు చీరల్లో. దీనికి ఏంటంటే లైట్ కనకాంబరం షేడ్ ఇచ్చారు. ఇది కూడా బాగుంది, చాలా బాగుంది. ఇప్పుడు మా సబ్స్క్రైబర్స్ ఎవరైనా వస్తాను అంటే కనుక ముందుగా మీకు కాల్ చేస్తే టైం అది ఇస్తారా?
కంపల్సరీ కాల్ చేయాల్సింది,
కంపల్సరీ కాల్ చేయాలి. అంటే ఎలా కాలపడితే వచ్చేస్తే మీరు చూపించలేరు, కష్టం.
ఎందుకంటే స్టాఫ్ కూడా తక్కువగా ఉన్నారు. ఎక్కువ వస్తే కూడా కొంచెం చూపించడానికి ప్రాబ్లంగా ఉంది, టైం సరిపోదు.
అది చూపించాలి, మళ్ళీ టైం కూడా వాళ్ళు వెయిటింగ్ చేయాల్సి ఉంటుంది.
అవును,
ఎందుకంటే పట్టు చీర అనేది ఊరికి ఇలా అలా కొనేయలేం కదండి. మీ ఇంటి శుభకార్యానికి అన్నీ కూడా ప్యూర్ కంచిపట్టు చీరలు కావాలంటే తక్కువలో తక్కువ ఒక 3-4 అవర్స్ పట్టేస్తుంది. అటువంటప్పుడు వేరే వాళ్ళు వస్తే వాళ్ళు వెయిట్ చేస్తూ అలా, ఇది స్టోర్ కాదు కాబట్టి దయచేసి మీరు ఈ ఒక్క విషయంలో సహకరించాలి. మీరు కనుక ఈ ప్యూర్ కంచిపట్టు చీరలు మీకు కావాలి, డైరెక్ట్ మనకి కంచి నుంచి వచ్చినవి ఇవి, మీరు మాత్రం కొంచెం అపాయింట్మెంట్ తీసుకోవాలి. నెక్స్ట్ కొంచెం కాస్ట్లీ చీర కూడా ఒకసారి చూసేద్దాం. వీవింగ్లో వచ్చిందండి. అచ్చా,
బ్యాక్గ్రౌండ్ కాపర్ వస్తుంది మనకు శారీ ఇదంతా, దానిపైన డిజైన్ మనకు సిల్వర్ డిజైన్ వస్తుంది.
ఓకే,
మహానటి డిజైన్స్ అంటారు కదా, ఆ మోడల్ మనకు వస్తుంది ఈ శారీ అంతా.
అచ్చా. ఇప్పుడు ఈ చీరలు అంటే మీకు వీక్ ఇటువంటి డిజైన్స్ అన్నీ కూడా వీక్ ఎన్ని తయారవుతాయి మామూలుగా?
వీక్ ఆల్మోస్ట్ మనకు ఒక 500 250 శారీస్ వరకు కంపల్సరీ అవుతాయి.
అబ్బా, అన్నీ కూడా స్టోర్లకు పడిపోతూ ఉంటాయి.
స్టోర్కి వెళ్తాయి మనకు మెయిన్ మెయిన్ శారీస్ అన్ని మనం ఇక్కడికి తీసుకొస్తాం మనం స్పెషల్ కలర్స్.
అచ్చా, ఇప్పుడు కొత్తగా ఈ ప్లేస్ ఉంది కాబట్టి ఇక్కడ తీసుకొస్తారు మీరు.
అంటే మనకు ఎక్కడ దొరకని లైట్ షేడ్స్ అన్నీ ఆల్మోస్ట్ అన్నీ ఇక్కడ పెట్టేసుకుంటాం.
ఓకే, కానీ చాలా బాగున్నాయి. అసలు ఏ చీరకు ఆ చీర అండి, ఇది బాగలేదు ఇది బాగుంది అనడానికి లేదు. ఏ చీర తీసుకోవాలో తెలియట్లే, అంత బాగుంది. ఇదైతే బ్యూటిఫుల్ శారీ అండి. నేను వాళ్ళు అడిగాను ఎంత అండి అని అడిగాను. నేను అడిగినప్పుడు మీరు చెప్పండి అన్నారు. కరెక్ట్గా నేనైతే ప్రైస్ చెప్పాను, ఆ ప్రైస్కి అయితే ఇస్తానన్నారండి. చాలా అంటే చాలా బాగుంది. మీనాకారి వర్క్ వచ్చి అసలు పెళ్లి కూతురు కట్టుకుంటే చాలా బాగుంటుంది కదా.
చాలా బాగుంటుంది.
బ్యూటిఫుల్ శారీ, ప్యూర్ కంచిపట్టు అండి ఇది,
కనకాంబరం షేడ్లో వస్తుంది.
కనకాంబరం షేడ్లో చాలా బాగుంది. ఎంతవరకు ఉండొచ్చు?
మీకు మ్యాక్సిమం 50,000 వస్తుంది సారీ.
అదే నేను ఇంచుమించు ఏంటంటే మార్కెట్లో నేను ఒక చోట చూసినప్పుడు 75,000 దాకా కనిపించిందండి. సో మీకు ఇప్పుడు ఇది ఏంటంటే ఇక్కడ హోల్సేల్ ధర ఇస్తారు ఒక రకంగా చెప్పాలంటే. అంటే ఏంటంటే ఒక ఇల్లు తీసుకుని ఆ ఇంట్లో మీరు స్టాక్ పెట్టి మీరు చూపించడం జరుగుతుంది. కాబట్టి దానివల్ల ఏంటంటే మనకి ఒక మంచి ప్రైస్కి రావడం అనేది జరుగుతుంది. ఇక ఇది కూడా చాలా బాగుందండి, బ్యూటిఫుల్ శారీ. ఇది డిజైన్ బాగుంది. ఇది బెనారస్ బార్డర్ ఇచ్చారు. ఈ మధ్యకాలంలో కంచిలో బెనారస్ బార్డర్లా వస్తుంది కదా, Paithani border అంటారా?
Paithani border, Paithani kind Banaras border style, Jamdani design అంటారు దీనికి శారీకి, జామ్దాని స్టైల్.
ఓ, జామ్దాని డిజైన్. అచ్చా, ఎంతవరకు ప్రైస్ ఉండొచ్చు ఇవి?
అంటే ఇది మనకు ఒక 60-70 వరకు వస్తుంది.
వస్తుంది, కానీ చాలా బాగుంది. బయట 1 lakh పైనే ఉంది ఇది, ఇంచుమించు 1,10,000 అలా కూడా ఉన్నాయండి ఇవి. చాలా బాగుంది. నెక్స్ట్ ఇది ఇంకా బాగుంది. ఇది కూడా ఏంటి అంటే మనకి గోల్డ్ సిల్వర్ అట్లా ఏంటి దీంట్లో వీవింగ్ వాడింది.
అంటే మనకు డిజైన్ మధ్యలో కాంట్రాస్ట్ థ్రెడ్ వస్తుంది, మీనాకరీ స్టైల్.
ఆహా, అచ్చా.
మనకు బ్యాక్గ్రౌండ్ అంతా సిల్వర్ కాపర్, పైన డిజైన్ వచ్చి గోల్డ్ వస్తుంది మనకు శారీ.
గోల్డ్ ఇప్పుడు చాలా వరకు 2 గ్రామ్స్ 3 గ్రామ్స్ అంటున్నారు కదా, ఇప్పుడు అలా ఈ చీరలు అలా వస్తాయా? అవి కంపల్సరీ వస్తాయి.
వస్తుంది, కంపల్సరీ వస్తుంది.
ఓకే, ఇది కూడా చాలా బాగుంది. ఒకసారి ఓపెన్ చేసి చూపించండి. ఇది చాలా బాగుంది. బిగ్ బార్డర్ వచ్చి లావెండర్ కలర్ బార్డర్ అంటే ఇంక అసలు ఇంక మాటలు లేవు, అంత అందంగా ఉంది చీర. ఒకవేళ ఎవరైనా ఆన్లైన్లో ఇది కావాలంటే ఇస్తారా? చూసి వీడియో కాల్లో మాకు కావాలి అంటే ఇస్తారా?
ఇస్తాం.
ఓకే, చాలా అందంగా ఉందండి ఈ చీర. ఈ మధ్యలో వీవింగ్ని ఏమంటారు, దీనికి ఏదైనా పేరుందా?
అంటే మనకు వీవింగ్ అంటూ పేరు ఏమి ఉండదు, ఇదంతా మనకు మీనాకరీ స్టైల్. అంటే జెరీ, అంటే మనకు చుట్టూ జెరీ వస్తుంది, మిడిల్లో థ్రెడ్ వీవింగ్ వస్తుంది అన్నట్టు.
అచ్చా, మీనాకారి స్టైల్లో హైలైట్ చేశారు.
అంటే మనకు ఫొటోస్కి వీడియోస్కి, ఇప్పుడు పెళ్లి కూతురు వెడ్డింగ్కి కడతారు కదా, ఫొటోస్కి వీడియోస్కి కూడా చాలా గ్రాండ్గా కనిపిస్తుంది.
ఓకే, చాలా అవును, చాలా అందంగా ఉంది చీర. బ్లౌజ్ ఎలా వస్తుందండి దీనికి?
Gold blouse.
చాలా అంటే చాలా అందంగా ఉందండి చీర. ఇది ఎంతవరకు ఉండొచ్చు?
ఇది మనకు 45-50 థౌజండ్ వరకు వస్తుంది శారీ.
అచ్చా, 45 నుంచి మీకు 60 లోపల ఉన్నాయండి. ఒక్కొక్కటి ఒక్కొక్క ప్రైజ్లో ఉన్నాయి. అవి రివీల్ చేయడం కంటే కూడా ఎందుకంటే దీనికి అవసరమైన వాళ్ళు, అంటే మీకు చీరలు కావాలి ప్యూర్ కంచిపట్టు అనుకునేవారు, మీరు అపాయింట్మెంట్ తీసుకుని డైరెక్ట్ వస్తే మీకు నచ్చిన మీరు తీసుకోవచ్చు. నెక్స్ట్ మొత్తం గోల్డ్, అది కూడా బాగుంది. ఇది పెళ్లి కూతురు శారీ కదా, ఇది కూడా చాలా, ఇది ఒకసారి ఓపెన్ చేయండి.
ఇది తలంబ్రాల శారీస్ అంటారు కదా,
అచ్చా,
అలా తలంబ్రాల శారీకి ఎక్కువగా యూజ్ చేస్తారు.
పెళ్ళి అంటే ఎక్కువగా ఇదే తీసుకుంటారు.
ఎస్,
వావ్, పెళ్లి కూతురుకండి మొత్తం బంగారం ముద్దలో ముంచి తీసినట్టుగా ఉంది, అంత బాగుంది. ఇందులో ఎన్ని గ్రామ్స్ అలా 2 గ్రామ్స్ 1 గ్రామ్ అట్లా ఉంటుంది. ఇది ఏమైనా 2 గ్రామ్స్ గోల్డ్ అండి వస్తుంది.
2 గ్రామ్స్ వస్తుంది.
చాలా బాగుందండి. పెళ్లి కూతురికి ఈ డిజైన్కే వెళ్తారు. ఇప్పుడు నేను చూపించినవన్నీ కూడా మీకు 40,000 నుంచి 65 ఆ రేంజ్లో ఉన్నాయి. 20 నుంచి స్టార్ట్ అవుతాయి ఇక్కడ. 20,000 నుంచి స్టార్ట్ అయ్యి మీకు ఆల్మోస్ట్ 1 lakh 2 lakhs వరకు కూడా ఉన్నాయి. మీరు వీళ్ళతో మాట్లాడితే అవి కూడా తెప్పిస్తారు. నేనేంటంటే ఒకసారి వీళ్ళు పరిచయం చేద్దాం మీకు అని చెప్పే ఉద్దేశంతో నేను కొన్ని 50,000 60,000 బిలోలో శారీస్ చూపించమన్నాను. ఇది కూడా పెళ్లి కూతురుకు బాగుంటుంది.
పెళ్లి కూతురికి ఇది తలంబ్రాల కోసము ఎక్కువగా యూజ్ చేస్తారు కదా, మనకు క్రీమ్ శారీస్ అని అడుగుతారు కదా.
అచ్చా, అవును
యాక్చువల్లీ ఇది వరకు మనకు కాంట్రాస్ట్ బోర్డర్స్ ఎక్కువ కట్టేవారు, ఇప్పుడు సెల్ఫ్లో ఎక్కువగా లైక్ చేస్తున్నారు.
అవును. అచ్చా, సెల్ఫ్ ఎక్కువగా ఇష్టం.
అంటే మనకు రెగ్యులర్ మోడల్ కాకుండా కొంచెం ఫ్యాన్సీగా డిజైనర్ బాగుంటుంది.
మీ దగ్గరకు వచ్చి చాలామంది ఇప్పుడు ఆంధ్ర నుంచి అక్కడి నుంచి చాలామంది వచ్చి తీసుకుంటారు. హై అఫీషియల్స్ అని చెప్పారు కదా. ఎక్కువగా ఎటువంటి శారీస్ని ఎక్కువ ఇష్టపడుతుంటారు? అంటే పర్చేజ్ పరంగా, అంటే రేటు పరంగా అట్లా. అంటే కొంతమంది 50, 1 lakh అని అడుగుతూ ఉంటారు కదా, ఎక్కువ ఏవి సేల్ అవుతూ ఉంటాయి?
మనకు 50,000 అబోనే ఎక్కువగా తీసుకుంటారు.
50,000 అబోనే ఉంటాయి ఎక్కువగా. పెళ్ళికి సంబంధించి మీకు కాంటాక్ట్ అవుతారు.
అవును,
ఓకే, ఇప్పుడు మనకి ఏంటంటే ఇది చాలా దగ్గరలోనండి, కూకట్పల్లిలోనే. ఈ ఏరియా వచ్చి మనకి మెయిన్ రోడ్కి దగ్గరలోనే వస్తుంది. జై భారత్ నగర్ అంటారు. సో నేను ఏం చేస్తానంటే వీళ్ళ బోర్డు ఏమీ లేవండి, వీళ్ళ నెంబరు లొకేషన్ ఇస్తాను. మీకు కావాలనుకున్న వారు వాళ్ళకి కాల్ చేసి అపాయింట్మెంట్ తీసుకుని మీరు చక్కగా శారీస్ని బుక్ చేసుకోవచ్చు. ఒక హౌస్ అంటే హౌస్ కాన్సెప్ట్ తోటి ఓ బల్క్గా కాకుండా ఒక 500 ప్యూర్ కంచిపట్టు చీరలు వీళ్ళ దగ్గర ఉంటాయండి. మీరు కూడా ఏంటంటే పెళ్ళికి కావాల్సిన హర్రీ బర్రీగా ఏదేదో అవసరం లేకుండా ప్యూర్ కంచిపట్టు చీరలు కావాలి అని అనుకుంటే కనుక వీళ్ళ దగ్గర అపాయింట్మెంట్ తీసుకుని మీరు చక్కగా వచ్చి మీకు నచ్చినవన్నీ కూడా తీసుకోవచ్చు. 20,000 నుంచి 1 lakh పై వరకు ఉన్నాయండి. నేను ఇప్పుడు 50,000 చూపించాను, అవైతే చాలా చాలా బాగున్నాయండి. ఎందుకంటే మార్కెట్ రేట్ కంటే కూడా కొంచెం డిఫరెన్స్ కనిపిస్తుంది. ఇక ప్యూర్ మీరు చూసుకోక్కర్లేదు, మీకు నచ్చితే మాత్రం మీరు అంటే ప్రైస్ నచ్చేస్తే మీరు చక్కగా తీసేసుకోవచ్చు. ఇక నెక్స్ట్ ఏంటంటే మరి 1 lakh కూడా ఒకసారి చూస్తే బాగుంటుంది కదా, మనం కొనకపోయినా కనీసం ఒకసారి చూస్తే బాగుంటుంది. ఒకసారి ఆ శారీస్ కూడా చూద్దాం, ఎందుకంటే వీళ్ళ దగ్గర క్వాలిటీ ఎలా ఉంది, 1 lakhలో ఎటువంటి డిజైన్ ఇచ్చారనేది కూడా చూడాలి కదా. ఈ డిజైన్ చూపించండి.
ఇది మనకు శారీ జామ్దాని డిజైన్ వస్తుంది మ్యామ్. కాంట్రాస్ట్ వస్తుంది మనకు all over design.
Okay.
Sari ఫుల్గా గ్రాండ్గా ఉంటుంది, ఫుల్ డిజైన్ అన్నట్టు. శారీ ఎవరైనా కట్టొచ్చు, కాంబినేషన్ చాలా గ్రాండ్గా ఉంటుంది.
అచ్చా, బా చాలా బాగుంది, బ్యూటిఫుల్ శారీ.
ఇది మనకు కొంగు వస్తుంది. శారీ మొత్తం డిజైన్ ఇలా ఉంటుంది.
చీర అంతా ఇలా వస్తుంది. వావ్, చాలా అంటే చాలా అందంగా ఉందండి. ఎంతవరకు ఉండే అవకాశం ఉంది?
ఇది 1 lakh to 150 వరకు వస్తుంది.
150 వరకు ఉంటుంది. బా చాలా అంటే చాలా బాగుందండి. 1 lakh నుంచి 150 వరకు ఉంటుంది. నెక్స్ట్ శారీ కూడా చూద్దాం. అంటే పెళ్ళికి కొంచెం మనం మామూలుగా 1 lakh sari కావాలనుకున్నప్పుడు మనకి కొంచెం బెస్ట్ క్వాలిటీ తీసుకోవాలంటే ఒక్కొక్కసారి ఏంటంటే మార్కెట్లో మనకి వీళ్ళ దగ్గర 50 దొరికేవి కొంచెం అంటే తప్పదు, అన్ని మార్కెట్ షోరూమ్ ప్రైజెస్ అవన్నీ వేసుకుంటారు కాబట్టి కొంచెం పెరుగుతుంది. ఇక్కడ ఏంటంటే డైరెక్ట్ మగ్గం నుంచి వస్తుంది కాబట్టి మనకి కొంత తగ్గుతుంది, ప్లస్ ముఖ్యంగా ప్యూర్ వెరైటీ దొరుకుతుంది. నెక్స్ట్ కలర్ కూడా.
ఇది చూడండి, మనకు థ్రెడ్ వీవింగ్లో వస్తుంది శారీ అంతా. మనకు బాక్స్ బాక్స్ డిజైన్ అన్నట్టు, అంటే లక్ష బుట్ట డిజైన్ అంటారు, ఐడియా ఉందా?
ఓ లక్ష బుట్ట, అవును
మనకు ఆ స్టైల్లో వస్తుంది శారీ మొత్తం. స్మాల్ స్మాల్ డిజైన్స్ అన్నట్టు ఇదంతా శారీలో.
లక్ష బుట్ట. అచ్చా, వినడం వరకు అండి, నేను ఫస్ట్ టైం చూస్తున్నాను లక్ష బుటీ శారీ. ఇది ప్యూర్ కంచిపట్టులో లక్ష బుటీ.
దానిపైన కాంట్రాస్ట్ థ్రెడ్ బుటాస్ వస్తుంది మనకు శారీ మొత్తం.
ఓకే, చాలా అందంగా ఉందండి ఈ చీర కూడా, చాలా బాగుంది. ఇటువైపు చూపించండి. ఇవన్నీ కూడా 1 lakh దాటుతాయండి. అంటే నేను డిజైన్ పరంగా చూపిస్తున్నాను, మీకు ఇలాంటివి కావాలి అని అనుకుంటే నేను నెంబర్స్ ఇస్తాను కాబట్టి మీరు చక్కగా వారితో మాట్లాడి డైరెక్ట్ వచ్చి కూడా చూసుకోవచ్చు. మీ శుభకార్యం ఉంటే కనుక మీరు చక్కగా ఒక టైం తీసుకోండి, ఒక స్లాట్ తీసుకుని, అంటే ఒక అపాయింట్మెంట్లో బుక్ చేసుకుంటే వాళ్ళు మీకు టైం చెప్తారు. ఇది కూడా.
ఇది కంచి పాడియా మేడం. మనకు బ్యాక్గ్రౌండ్ అంతా గోల్డ్ వస్తుంది, బ్రౌన్ గోల్డ్.
ఓకే. ఓ
దానిపైన మనకు సిల్వర్ డిజైన్ బ్యాక్గ్రౌండ్ అంతా మనకు
అచ్చా, ఇక అసలు ఇదైతే డార్క్ కలర్ ఇష్టపడే వాళ్ళకి చాలా బాగా నచ్చుతుంది.
చాలా బాగుంటుంది.
చాలా బాగుంది చీర, చాలా గ్రాండ్ శారీ అండి, ఇంక అంతే.
ఫేర్గా ఉండే వాళ్ళకు కూడా చాలా గ్రాండ్గా ఉంటుంది. ఇది కొంగు శారీ ఫుల్గా
వీవింగ్ చాలా బాగుంది. ఈ చీర ఒకటి తయారవ్వాలంటే ఎన్ని రోజులు పడుతుంది?
మనకు 45-50 డేస్ మ్యాక్సిమం పడుతుంది శారీ తయారవడానికి.
50 డేస్ ఒక మగ్గం మీద ఈ చీర ఎక్కితే.
అవును,
వావ్, ఇదండి శారీ, బ్యూటిఫుల్గా ఉంది, చాలా బాగుంది. ఇలాంటివి చాలా ఉన్నాయి. నేను ఊరికే వెరైటీకి ఒకటి చొప్పున మాత్రమే చూపిస్తున్నాను, కానీ ఇలాంటివి ఇంకా చాలా ఉన్నాయి. ఈ అలమార్లో కూడా ఉన్నాయి, చూపిస్తాను. ఇది కూడా ఒకసారి చూపించండి.
ఇది కంచి పాడియాలోనే కాంట్రాస్ట్ డిజైన్.
అచ్చా అచ్చా, చాలా బాగుంది.
శారీ మొత్తం ఇలా వస్తుంది.
కలర్ కూడా చాలా బాగుందండి, చాలా బ్యూటిఫుల్గా ఉంది. ప్యూర్ కంచిపట్టు చీరలు నేను మళ్ళీ చెప్తున్నానండి. వీళ్ళకి సంబంధించి ఫోన్ నెంబర్ ఇస్తాను, మీరు చక్కగా వచ్చి అంటే అపాయింట్మెంట్ తీసుకోండి, తీసుకుని వచ్చి మీరు వారి దగ్గర పర్చేజ్ చేయొచ్చు. 4th నుంచి అఫీషియల్గా స్టార్ట్ అయిపోతుంది కాబట్టి మీకు చాలా కలెక్షన్ ఉంటుంది. కానీ ఏదైనా అపాయింట్మెంట్ అనేది మస్ట్, ఎందుకంటే వాళ్ళకి వీళ్ళ స్టాఫ్ అంటే చిన్నగా ఒక ఇంట్లో ఇక్కడ నుంచి స్టాక్ స్టోర్స్కి వెళ్ళిపోతూ ఉంటుంది, వేరే వేరే పెద్ద పెద్ద స్టోర్స్కి. వీళ్ళు ఏంటంటే షాప్లా కాకుండా డైరెక్ట్ అంటే కరోనా తర్వాత నుంచి వచ్చిన సమస్యల కారణంగా వాళ్ళు ఏంటంటే సొంతంగా మేమే మార్కెట్లోకి వస్తే బాగుంటుందనే ఆలోచనతోటి ఇలా ఏర్పాటు చేసుకున్నారు. ఆల్రెడీ బంజారా హిల్స్లో ఉన్నప్పుడు చాలా సపోర్ట్ లభించింది. ఇప్పుడు కొత్తగా ఇల్లు తీసుకున్నాక మీరు వద్దురిగానన్నారు. నేను కూకట్పల్లిలో వెళ్ళి తీసుకున్న తర్వాత నేను షూట్కి వచ్చాను. మీరు మంచి ప్యూర్ వెరైటీలో కంచిపట్టు కావాలి, కంచి వరకు వెళ్ళాల్సిన అవసరం లేకుండా ఒక మంచి స్టోర్ని పరిచయం చేస్తున్నాను. ఇక మీరు హాయిగా చక్కగా సద్వినియోగం చేసుకోండి. ఇది కూడా ఒకసారి చూపిద్దాం భయ్యా, ఆ డోర్ తీయండి.
చూడండి,
ఇవన్నీ ప్యూర్ కంచిపట్టు చీరలేనండి. మరి ఇప్పుడు ఇవన్నీ చూపించాలంటే మనకి ఇంకో 2-3 వీడియోలు అయిపోతాయి. నేను స్టోర్ 4th open అయిన తర్వాత నేను మంచి వెరైటీస్ నేను వీక్ ఒకటి లేదంటే 10 డేస్ ఒకటైనా వీడియో నేను మీకు అందజేస్తాను. మీరు చక్కగా వీడియోలో చూసుకుని మీకు నచ్చేస్తే వెంటనే వాళ్ళకి ఫోన్ చేసి అపాయింట్మెంట్ తీసేసుకోండి. మీరు డైరెక్ట్ వచ్చి పర్చేజ్ చేయొచ్చు. లేదు ఒకవేళ వీడియో కాల్లో చూసుకుని పర్చేజ్ చేస్తానంటే అలా కూడా చేయొచ్చు. ఈ నెల 4thని అంటే మనకి ఏప్రిల్ 4వ తేదీన అఫీషియల్గా వీళ్ళు లాంచ్ చేస్తున్నారండి ఇదంతా కూడా స్టోర్ని. ఇంకా వస్తాయి ఒక 300 వెరైటీస్ పైగానే పట్టు శారీస్ ఉంటాయి. నన్ను ఆ రోజు రమ్మని మళ్ళీ వీళ్ళు రిక్వెస్ట్ చేస్తున్నారు. నేను ఆ రోజు ఒక 12:30 అలా రావడానికి ట్రై చేస్తాను.
కంపల్సరీ రావాలి మేడం.
Thank you అమ్మా, నేను వస్తానండి. ఎందుకంటే మన కలెక్షన్ ఎలా ఉందో కూడా ఒకసారి చూడాలి కదా. నేను వీలైతే అవి కూడా షూట్ చేస్తాను, లేదంటే వచ్చి మాత్రం కనిపిస్తాను. అవకాశం ఉన్నవారు చక్కగా రండి, ఇక్కడ కలుద్దాము. అలాగే మీరు ఏదైనా పర్చేజ్ చేయాలనుకున్నా కూడా వాళ్ళ అపాయింట్మెంట్ అయితే తీసుకుని తప్పకుండా రండి. 20,000 నుంచి 2 lakhs వరకు ఉన్నాయి. అన్నీ బాగున్నాయండి, చాలా బాగున్నాయి. మీరు కంచి వరకు వెళ్ళాల్సిన అవసరం లేకుండా అక్కడి నుంచి ఉన్న కంచి పట్టు చీరలు డైరెక్ట్ మగ్గాల నుంచి మీకోసం నేను ఇక్కడ దాకా తీసుకొచ్చేసా. వీళ్ళు పట్టుకుని కష్టపడి మీకు చూపించానండి. ఇక మీరు తీసుకున్న తర్వాత ఎలా ఉందనేది ఫీడ్బ్యాక్ మాత్రం నాకు తప్పనిసరిగా తెలియచేయండి. Thank you sir, Chari గారు.
Thank you.
Thank you so much అండి. వీడియోని లైక్ చేసి షేర్ చేయండి.